Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's Balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనకి వేసవకాలంలో మొక్కల విషయంలో మనకి అతిపెద్ద ప్రమాదం ఎక్కడి నుంచి వస్తుంది తెలుసా మీకు? అది మన వాటర్ నుంచే వస్తుందండి. అది ఎలా ఏంటి అంటారా? ఏంటి ఇట్లా అంటున్నారు, వాటర్ పోస్తేనే కదా బ్రతుకుతాయి మొక్కలు, ఇలా అంటున్నారు ఏంటి అనురాధ గారు అనుకుంటున్నారా? వినండి, నేను చెప్తాను. మొన్న మా అత్తగారు చనిపోయారు కదండి. నేను ఊరెళ్ళి దగ్గర దగ్గర 16-17 రోజులు ఉండాల్సి వచ్చిందనమాట. అక్కడ వెళ్ళి వచ్చేటప్పటికండి నా మొక్కలు, అంటే మధ్యలో ఒకసారి వచ్చి వెళ్ళాను, మళ్ళీ వచ్చేటప్పటికి మధ్యలో ఒకసారి వచ్చి వెళ్ళేటప్పటికి ఒక మొక్క రెండు మొక్కలు చావనా బతకనా అన్నట్టున్నాయి అనమాట. మళ్ళీ వెళ్ళి వచ్చేటప్పటికి ఇంకొక 2-3 మొక్కలు చావనా బ్రతకనా అన్నట్టున్నాయి. వాటిలో ముఖ్యంగా ఏంటి అంటే మన చామంతి చెట్లు అండి. అది మొన్నే నేను తీసుకొచ్చి పెట్టాను కదా, పోయిన వింటర్లో తీసుకొచ్చి పెట్టిన మొక్కలు అనమాట. ఎంతో ఇష్టంగా కొనుక్కుని పెట్టాను. అన్నీ మీకు చూపించి పరిచయం చేశాను కదా, ఈ మొక్క ఈ కలర్ పోస్తుందండి, ఈ మొక్క ఇది అని చెప్పాను కదా. అవేనండి ఒక్కొక్క రకము రెండు రెండు వాటిలో తయారు చేసి నేను పెట్టాను కదా, రెండు చిన్న చిన్న కుండీల్లో. ఏ పూలు పూసే చచ్చిపోతుంది, ఏది పాడైపోతుంది అనేది అయితే నేను ఇంకా అబ్జర్వ్ చేయలేదు, కానీ మొత్తానికైతే చచ్చిపోతున్నాయి ఫ్రెండ్స్. నేను అవి చూపిస్తాను చూడండి. మా నీళ్ల వల్ల ఎంత ప్రయోజనం ఉంటుందో అంత ప్రమాదం కూడా ఉంటుంది. అందులో వేసవికాలం మరీ ఉంటుందన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇది మొన్న వింటర్లో తీసుకొచ్చి చెట్టు అండి. ఇది చూడండి ఎలా పాడైపోయిందో. వీళ్ళు ఏం చేశారు ఇంట్లో పిల్లలు, నేను వెళ్ళిన తర్వాత అండి వాళ్ళు ఉన్నారనమాట. తర్వాత వచ్చి వాళ్ళు ఉన్నారు ఇంట్లో. వాళ్ళు నీళ్ళు పోయమంటే ఏం చేశారో తెలుసా అండి? నేను ఎప్పుడు ఏం చెప్తా ఉంటానండి, భూమిలో ఏలు పెట్టి చూసి టచ్ చేసి చూడండి, తడి లేకపోతే పోయండి, తడి ఉంటే మాత్రం పోయకండి అని చెప్తాను కదా. వీళ్ళు నా వీడియోలు చూస్తారు, అయినా సరే మర్చిపోయి చక్కగా రోజు నీళ్లు పోస్తూ ఉన్నారనమాట. వీలైతే పొద్దున సాయంత్రం కూడా, మా అమ్మాయి అయితే పొద్దున సాయంత్రం కూడా పోసిందండి చక్కగా. అసలు లోపల ఉన్న తడి ఆరలేదు ఏమి లేదండి. ఆ వాటి పోసేపాటికి చక్కగా రూట్ రాట్ అయిపోయి చూడండి ఎలా అయిపోయినాయో చెట్లు. అర డజన్ చెట్లు చచ్చిపోయినాయండి. అసలు ఎంత బాధగా ఉందంటే అంత బాధగా ఉందన్నమాట. వేరే కాలం అయితే కనుక ఎట్టగొట్ట కోలుకుంటాయండి, ఈ కాలం అసలు కోలుకునే ప్రసక్తే లేదు. ఎందుకో తెలుసా? ఇవి రూట్ రాట్ అయిపోయి పాడైపోయిన చెట్లు. అదే కనుక మనము ఇదే చెట్లని మనము రెయినీలో కానీ లేకపోతే వింటర్లో కానీ ఇలా పాడైపోయినాయి అనుకోండి, నీళ్ళు ఎక్కువైపోయి మనం ఏం చేసుకుంటాం, కొమ్మలు కట్ చేసుకుని నీళ్ళలో పడేస్తే మనము అవి లేసి చక్కగా యాక్టివ్గా ఆకులు నుంచి ఉంటాయి అనమాట. అప్పుడు మనం పాతుకుంటే వాటికి రూట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కనీసం 4-5 కొమ్మలు పెట్టుకుంటే మనము అందులో ఒక్కటన బతికే ఛాన్స్ ఉంటుంది. కాతే ఈ వేసవకాలంలో అలాంటి ఛాన్స్ ఉండదు కదండి. కొమ్మలు పెడితే అసలు ఎక్కడ బ్రతుకుతాయి మనకు? వేసవకాలంలో 50 డిగ్రీలు ఉష్ణోగ్రత ఉంటే, 50, 50 పైన ఉంటే ఎలా బతుకుతాయి చెప్పండి. అందుకని చక్కగా మొత్తం తుడిచిపెట్టుకుపోతున్నాయి అనమాట నా చామంతి చెట్లు. ఇది ఇలా కనిపించింది కదా, ఇదిగో ఈ మొత్తం పోయినాయి చూసారా చుట్టుపక్కలంతా. ఒకే ఒక్క కొమ్మ కొంచెం బాగున్నట్టుందా, అది కూడా మరుసటి రోజుకి అది కూడా ఎండిపోయింది అనమాట. అది కూడా ఇట్లాగే వడిలిపోయింది. నీకు ఏం చేయాలో అర్థం కాల. సరే ఇంకేం చేస్తా, మనకు అంతే ప్రాప్తం అని ఊరుకున్నాను. మీరు మాత్రం అలా చేయకండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే వేసవకాలంలో మాత్రం మీ మొక్కలు బాగుండాలంటే మాత్రం భూమి టచ్ చేసి తడి లేదు అనుకుంటేనే పొయ్యండి. తడి ఉందనుకుంటే మాత్రం పొరపాటును కూడా పొయ్యొద్దు. పోసారంటే మాత్రం ఇదిగో ఇలా అయిపోతాయి అనమాట. చూడండి అవతలది గ్రీన్ దండి, గ్రీన్ చామంతి చెట్టు, అది కూడా ఇలాగే ఉంది కదా, చాలా వడిలిపోయినట్టు. ఆ మరుసటి రోజు అది మిగిలిన కొమ్మలు కొంచెం యాక్టివ్గా ఉన్న కొమ్మలు కూడా వడిలిపోయినాయండి. అలా అయిపోయింది అనమాట. ఇదిగోండి చూడండి, ఇదేమో చిట్టి చామంతి చెట్టు అండి. అక్కడ కొంచెం వడిలిపోయినట్టు ఉంది చూసారా, నిండుగా ఉందన్నమాట మొన్నటిదాకా అది. ఇప్పుడు వచ్చేటప్పటికి అది పరిస్థితి. అది కూడా ఇదిగోండి చూడండి, ఇది
స్కై బ్లూ క్లస్టర్ వైన్ అండి. లక్ష్మీ గణపతి నర్సరీలో తీసుకొచ్చారు కదా.
ఇదేం చేశారంటే పిల్లలు, ఇది హ్యాంగింగ్ బాస్కెట్లో ఉంది కదండి, అలాడతా అది వాళ్ళు చూడలేదన్నమాట. పైన కింద వరకు నీళ్లు పోసి ఊరుకున్నారనమాట. దీన్ని మర్చిపోయేటప్పటికి ఈ 4-5 రోజులు ఏమో మర్చిపోయి ఉంటారు. నేను వచ్చేటప్పటికి చక్కగా ఆకులన్నీ ఎండిపోయి ఉన్నాయండి. నేను డ్రా చేశాను అవన్నీ. నేను ఇక చచ్చిపోయింది ఇది కూడా అని అనుకున్నాను. దీన్ని కూడా ఇక ఆశ వదులుకోవాలనుకున్నాను. కాకపోతే ఏంటంటే దీనికి మాత్రం లైట్ లైట్గా చిగుళ్ళు వస్తున్నాయి అనమాట. నేను ఇప్పుడు ఎక్కడ పెట్టానంటే ఇది గ్రీన్ నెట్ కింద పెట్టానండి. పెట్టబట్టి ఈ మాత్రం చిగుళ్ళు వస్తున్నాయి అనమాట. గ్రీన్ నెట్ కింద పెట్టి ఎట్టగొట్ట బ్రతికించుకుందాంలే అని చెప్పేసి చూస్తున్నాను. దేవుడి దయ వల్ల ఇది కొంచెం చిగుళ్ళు పైకి వస్తే కనుక రేపు వర్షాకాలం చక్కగా బ్రతికుంటుందండి. లేకపోతే ఇది అంతే సంగతులు అనమాట. ఎప్పుడైనా సరే మీరు భూమిలో తడున్నప్పుడు కనుక మీరు వాటరింగ్ చేశారంటే ఏ చెట్టు అయినా సరే దాని పరిస్థితి ఇదేనండి. మనం ముందు కొంచెం అలర్ట్గా ఉంటే కనుక ఇది పాడైపోతుందని తెలుసుకున్నప్పుడు, ముందే కనిపెట్టినప్పుడు మనం ఆ కొమ్మలు కట్ చేసుకుని నీళ్ళలో పడేసుకుంటే యాక్టివ్గా తయారవుతాయి. మనం ప్రాక్టికల్గా కూడా చూసాం కదా, అలా బ్రతికించుకునే అవకాశం ఉంటుంది. ఇది ఈ కాలంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా కొమ్మలు బ్రతకవండి. అందుకోసం ఇవి వదిలేసుకోవటమే. ఇంకా ఫంగిసైడ్ కూడా మనము నీళ్ళల్లో వాటర్లో కలుపుకుని మనము భూమికి ఇవ్వచ్చు, కానీ అసలే ఆల్రెడీ తడిగా ఉంది, ఇంకా మళ్ళీ వాటర్ ఇచ్చామనుకోండి ఇంకా పాడైపోతుంది కదా. అందుకనే నేను అసలు ఇవ్వలేదన్నమాట. ఇక అలా వదిలేసి ఊరుకున్నాను. ఎండలో పెడదాంలే అని చెప్పేసి కొంచెం ఎండపట్టును పెట్టాను అనమాట. అయినా ఫలితం లేదు. ఇంకేం చేస్తాం, పోనీ మొక్క మొక్క తీసేసేసి మళ్ళీ వేరే కుండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవటానికి కూడా ఇది అనువైన కాలం కాదండి. దానికి వేరే కాలాల్లో అయితే చేసుకోవచ్చు, కానీ వేసవకాలం బ్రతకవు కాబట్టి ఇంకా నేనేం చేయలేక అలా వదిలేసాను అనమాట. చూడండి కింద మట్టి ఎంత తడిగా ఉందో. పోయమన్నారు కదా నీళ్ళు అని చెప్పి చక్కగా పొద్దున సాయంత్రం కూడా పోసారు, తడి ఆరిపోకుండా ఇలా అయిపోయింది అనమాట.
ఎప్పుడైనా మొక్కలకి 4 రోజులు నీళ్లు పోయకపోయినా పర్వాలేదండి. నీళ్లు పోయకపోతే ఏమవుతుందంటే మళ్ళీ మనం వచ్చిన తర్వాత నీళ్లు పోసామనుకోండి, అప్పుడు దాకా ఒడిలిపోయి ఆలాడిపోతున్న చెట్టు అయినా సరే మనం పోసిన అరగంట కల్లా యాక్టివ్గా లెగ్స్ నుంచి ఉంటుంది అనమాట, ఆకులు కానీ కొమ్మలు కానీ. అదే కనుక మనము తడున్న కుండీలో కనుక మనం వాటరింగ్ చేసామనుకోండి పాడైపోయే అవకాశమే ఎక్కువ. ఒకసారి రెండుసార్లు అయితే తట్టుకుంటుందండి, పదే పదే పోస్తే ఏముంది, రూట్ రాట్ అయిపోయి చచ్చిపోతుంది అనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, గ్రీన్ నెట్ల కింద పెట్టి మొక్కలండి తడి తక్కువ పీల్చుకుంటాయి అన్నమాట. కొంచెం అందుకోసం చూసిపోయాలి. అదే కనుక డైరెక్ట్ ఎండలో కనుక మనం పెట్టామనుకోండి మొక్కలు, వాటిల్లో మాత్రం పొద్దున సాయంత్రం కూడా ఒక్కోసారి పోయాల్సి వస్తుంది. విపరీతమైన ఎండ కాస్తుంది కాబట్టి పెద్ద పెద్ద కుండీలైనా సరే చిన్న కుండీలైనా సరే పొద్దున సాయంత్రం కూడా పోయాల్సి వస్తుందండి. ఏదేమైనా సరే టోటల్గా చెప్పేది ఏంటి అంటే వేలు పెట్టి వేలు మట్టిలోకి దూర్పి మనం నీళ్లు పోయటం అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట.
ఇదండి ఈరోజు వీడియో. ఇది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు ఏమాత్రం ఉపయోగపడింది అనుకున్నా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి.
సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా తగ్గుతున్నారు చాలామంది. కొంచెం మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. Thank you అండి. Happy gardening.